ఇవాళ మా పిల్లలకి ఎంతో ఇష్టమైన చారు అయితే చేశానన్నమాట. ఈ చారు ఏంటి అనుకుంటున్నారా? ఇవాళ నేను శనగపప్పు అలాగే అలసంద గుగ్గుళ్ళకి అని చెప్పేసి ఉడకపెట్టాను కదా, అందులో వచ్చిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటి అయితే ఈ చారు చేశానన్నమాట. మా అమ్మ ప్రతి పండక్కి శివరాత్రికి గుగ్గుళ్ళు ఉడకబెట్టినప్పుడు అలా అందులో వచ్చిన కట్టు అని చెప్పేసి ఉడకబెట్టిగా ఉంటాయి కదా, ఆ కట్టులో చింతపండు వేసేసి కొంచెం గుగ్గుళ్ళు దంచి ఇందులో వేసి చారు పెడుతుంది అనమాట. చాలా బాగుంటుంది. సో అదే నేను ఈరోజు చేశాను అనమాట. అవి ఉడకబెట్టగా వచ్చిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో కొంచెం పోపేసి చింతపండు నానబెట్టేసుకొని పులుసు వేసేసుకొని పోపేసుకోవడమే. ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి. ఇంకా మిగతా అయితే ఏం అవసరం లేదు. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసుకొని, అంటే కూరగాయలు అయితే ఏం అవసరం లేదు. ఈ విధంగా చారు పెట్టామంటే మా పిల్లలకి చాలా ఇష్టము. సో అందుకోసం అని చెప్పి ఇవాళ గుగ్గుళ్ళలో రాగా మిగిలిపోయిన చారుతోటి అంటే కట్టు చారు చేశానన్నమాట, అలసంద గుగ్గుళ్ళ చారు.